హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా నా ఛానల్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్, లైక్, షేర్ ప్లీజ్. అలాగే ఈరోజైతే నేను క్యారియర్కి రైస్ చేస్తున్నాను, రాగి రొట్టె చేస్తున్నానండి. మా టిఫిన్లోకి షుగర్ కంప్లైంట్ కూడా మంచిది, అందులో ఎనర్జీ కూడా కదండి. రాగి చిరుధాన్యాలతో ఫుడ్ చేసుకొని తింటే మంచిది అని చెప్తూ ఉంటారు కదా. ఈ మధ్య ఆలోచనతో అన్ని చిరుధాన్యాలతో చేస్తున్నామండి ఫుడ్ అయితే. టిఫిన్లు రైస్కు బదులు రాగి పిండితో రాగి ముద్ద చేసి ఇస్తున్నానండి మా వారికి. మా వారికి షుగర్ కంప్లైంట్ ఎక్కువైందని చెప్పాను కదా, అందుకని ఒక వారం 10 రోజులు రైస్ బదులు ఇవే ఇద్దామనుకుంటున్నాను. వారం 10 రోజులు కాదు, వీలైతే సాధ్యమైనంత వరకు రైస్ అవాయిడ్ చేయాలండి వారికి, లేదంటే షుగర్ ఎక్కువ అవుతుంది. ఈ మధ్య నాకే ఓపిక ఉండకుండా షుగర్ ఉన్నా కానీ రైస్ పెట్టేస్తున్నాను. అందుకని వారికి షుగర్ కంట్రోల్ కావడం లేదు. ముందు నన్ను నేను పరివర్తన చేసుకోవాలి. ముందు అసలు ఓపిక చేసుకున్న మా వారికి అంటే మా వారికి రాగి ముద్దే చేసి పెడదాం అనుకుంటున్నాను. త్వరగా అయిపోతుంది కూడా కదండి. ఉదయాన్నే క్యారియర్కి మా అబ్బాయికి అయితే రైసు జీరా రైస్ చేస్తున్నానండి. అలాగే దొండకాయ ఫ్రైకి ప్రిపేర్ చేస్తున్నాను. దొండకాయ ఫ్రైకి పచ్చిశనగపప్పు వేసానండి. మాకు ఫ్రైల్లో అన్నిట్లో కూడా పచ్చిశనగపప్పు వేసుకొని తినడం అలవాటయిందండి. పంటికి అలా తగులుతూ ఉంటే అదొక టేస్ట్ అండి. అలవాటు చేసుకుంటే ఏది అలవాటు చేసుకుంటే అదే కదా, ఎవరు అలవాటు వారిది అన్నట్టుగా ప్రతి దాంట్లో ఫ్రైల్లో అన్నిట్లో వేయను, కొన్ని కొన్నిట్లో స్కిప్ చేస్తూ ఉంటాను. ఎక్కువగా ఫ్రైల్లో అయితే కంపల్సరీ ఉంటుందండి పచ్చిశనగపప్పు, తప్పకుండా వేస్తూ ఉంటాను. వంకాయలు ఫ్రై చేస్తే మాత్రం దాంట్లో వేయనండి, కాయలు కాయలుగా చేస్తాను, విడిగా సన్నగా కట్ చేసి కూడా చేస్తూ ఉంటాను. వంకాయలు ఫ్రైలో మాత్రం వేయనండి పచ్చిశనగపప్పు, మిగతా వాటిల్లో అన్నిట్లో వేస్తూ ఉంటాను. అలవాటు అయిపోయిందండి మాకైతే. మీరైతే ఎలా చేస్తారో నాకు కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. ఫ్రైలు నేనైతే బాగానే చేస్తాను అని నాకు ఒక నమ్మకం అండి. కాకపోతే ఆయిల్ కొంచెం ఎక్కువ వాడతాను నేను. ఆయిల్ డీప్ ఫ్రైలు ఎక్కువ తింటారండి ఇంట్లో వాళ్ళు. ఇదిగోండి దొండకాయలు మా ఆడపడుచు వాళ్ళు వచ్చారండి, మొన్న సండే వచ్చారని చెప్పాను కదా. వాళ్ళ ఇంట్లో దొండ చెట్టు వేశారండి. దగ్గర దగ్గర 2 కిలోల దాకా తెచ్చారండి కాయలు. అవన్నీ మా వాడికి ఇష్టమని ఆ రోజు నుండి ఇప్పుడు మూడో ట్రిప్ అండి, రెండో ట్రిప్ చేస్తున్నాను, మూడో ట్రిప్ కాదు రెండో ట్రిప్ చేస్తున్నానండి.
వాడికి బాగా ఇష్టం అండి దొండకాయ ఫ్రై. మా వారు కూడా బాగానే తింటారు. వెజిటబుల్స్ అయితే ఎంత తింటే అంత మంచిది కదండి. అయితే అందరికంటే ఎక్కువగా వెజిటబుల్స్ ఫ్రైలు ఎక్కువగా నేనే తింటానండి. అన్ని రకాల వెజిటబుల్స్ ఫ్రై ఇష్టంగా తింటాను. ఇదిగోండి బాక్స్ కొంచెం తీసి పెట్టాను, మిగతాది ఫ్రై చేసేస్తున్నానండి. అంతా ఎక్కువ చేసినా వేస్ట్ అయిపోతుంది కదా. మూత పట్టేంత మాత్రం పెట్టి మిగతాదంతా వేసేసానండి. ఆ బాక్స్లో ఎత్తి పెడుతున్నాను. ఇంకొక 2 రోజులు ఆగి ఫ్రై చేసేస్తానండి. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అలాగే ఉంటాయి. తడంతా ఆరబెట్టేసినట్టుగా చేసి మళ్ళీ పెడుతున్నానండి ఫ్రిడ్జ్లో. కాబట్టి మగ్గినట్టుగా కూడా అయిపోవు, చాలా బాగుంటాయండి. ఇదిగోండి నేనైతే ఫ్రై ఇలా చేస్తానండి. ఇంక సిమ్లో పెట్టేసి పసుపు కొద్దిగా వేసి సిమ్లో పెట్టేసాను. రైస్ ఇటు పక్క పెట్టానండి. ధనం మంటలు కడిగేసిపోయింది కదా. ఈ మధ్యలో వంటింటి దగ్గర టాప్ అంతా క్లీన్ సర్దుకోవాలి. ఏదైనా కట్ చేసుకోవాలంటే ఈ గిన్నెలు సర్దేయాలండి, లేదంటే అవి అడ్డంగా ఉంటాయి. ప్యాడ్ వెజిటబుల్ ప్యాడ్ పెట్టుకొని కట్ చేయను కూడా కట్ చేయలేనండి నేను. అందుకని అవన్నీ సర్దేస్తున్నాను. ఎప్పటికప్పుడు ఎలా ఉన్నా సరే రోజువారీ టైం టేబుల్ పనులన్నీ అయిపోవాలండి. నాకు అది అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి. మా వాళ్ళు అలా అలవాటు చేసేసారో ఏమో. పని అలా ఉన్నా కానీ మరీ శృతి మించితే వచ్చి పడుకునేస్తాను. కానీ ఇంచుమించు నా టైం టేబుల్, ఉదయం టైం టేబుల్ అంతా వేరే వాళ్ళు వేలెత్తి చూపకుండా చేసేయడం అలవాటు నాకు. ఇదిగో నిన్న బీరకాయ పప్పు చేశానండి. అది వీడియో తీస్తున్నప్పుడు నేను చూసుకోకుండా జారిపోయిందండి. ఇది ట్రైపాడ్లో సెల్ జారిపోయింది, నేను చూసుకోలేదు. అది కొంచెం స్కిప్ చేసి పెట్టాలి వీడియో. రేపో ఎల్లుండో పెడతానండి. మెయిన్ పాయింట్స్ ఉన్నట్టువే తీసి పెడతాను, ఏమనుకోకండి. నేనైతే కుండలో బీరకాయ పప్పు చేశానండి. సూపర్ టేస్ట్గా వస్తాయండి కుండల్లో వంటలు అయితే. నాకు తెలిసినంత వరకు మా అమ్మ వాళ్ళు చేపల కూరలు, నాన్ వెజ్లు, కారం పులుసులు అంటే బెండకాయల పులుసు, ఇలా కొన్ని కూరగాయల పులుసులు చేస్తారు కదండి. వంకాయల పులుసు, చింతపులుపు వేసి చేస్తారు. వాటిల్ని ఎక్కువగా కుండలో చేసేవాళ్ళండి మా అమ్మ వాళ్ళు. మా అమ్మ కానీ మా అక్క అంటే మా పెద్దక్క కానీ, అక్క అమ్మతో సమానంగా చాకారండి మమ్మల్ని మా పెద్దక్క. మేము మా చిన్నక్క నేను ఎక్కువగా మా పెద్దక్క దగ్గరే ఉండేవాళ్ళము. మా పెద్దక్కకి పెళ్ళైన తర్వాత నేను పుట్టానంటండి. అందుకని ఆవిడ ఇంకా నన్ను గారాబంగా చూస్తారంటే, ఆ అమ్మ ప్రెగ్నెంట్గా ఉన్నారంట అక్క పెళ్ళికి. చిన్న వయసులోనే అక్కకు చేసేసారండి పెళ్ళి, 16 ఏళ్ళు 17 ఏళ్ళకి అప్పుడు ఒకప్పుడు. ఇప్పుడు మా అక్క కూడా చనిపోయినారండి రీసెంట్గా, ఒక 3 ఏళ్ళు 4 ఏళ్ళు అవుతుంది ఆవిడ చనిపోయి. ఆవిడ ఉంటే నాకు చాలా వరకు దిగులు ఉండేది కాదండి. నాకు ఏదైనా మనసుకు బాధ కలిగినా, నాకు ఇంట్లో ఏదన్నా బాధించే సమస్యలు వచ్చినా సరే ఆవిడకు చెప్పుకునేదాన్ని. ఆవిడ దగ్గరికి వెళ్ళిపోయి ఒక 2 రోజులు రెస్ట్ తీసుకొని వచ్చేదాన్నండి. అక్క కంటే బావగారు నన్ను ఇంకా కూతురులాగా చూసుకునేవాళ్ళు. వాళ్ళిద్దరిని పోగొట్టుకున్నానండి నేను. నాకు ఇప్పుడు వాళ్ళ విలువ తెలుస్తుంది. చాలా చాలా బాధేస్తుందండి. అలా వాళ్ళ గురించి అనుకుంటేనే నాకు దుఃఖం వచ్చేస్తూ ఉంటుంది. వాళ్ళనే వాళ్ళు ఉంటే నాకు తల్లిదండ్రులు లేని లోటు లేకుండా ఉండేది కదా అనిపిస్తుంది. ఇలాంటి సమయాల్లో అంటే ఏదైనా బాధ కలిగినప్పుడు నేరుగా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి 2 రోజులు ఉండేసి గమ్ముగా నేను పడుకొని ఉంటే చేసి తట్లో వడ్డించేవాళ్ళండి మా అక్క. ఏ రోజు కూడా నేను చేయలేదు, నువ్వు చేయలేదు అనేసి ఏ పనైనా సరే ఎంత కష్టమైనా సరే తనే చేసి వడ్డించి పెట్టేవాళ్ళు. మా బావగారు మా పడకలతో కూడా వేసేవాళ్ళండి. అంత బాగా చూసుకున్నారు మమ్మల్ని. ఒక నిజంగా తల్లి తండ్రి కూడా చూసుకొని ఉండరు వాళ్ళని, వాళ్ళు మమ్మల్ని అలా చూసుకున్నారు. ఎవరినైనా సరే అండి, మా అక్కని కానీ, మా చిన్న అక్కని కానివ్వండి, నన్ను కానివ్వండి, మా అన్న వాళ్ళు ఎవరైనా సరే మేమందరం కూడా వెళ్ళిపోయేవాళ్ళం వాళ్ళ దగ్గరికి పండుగల్లో. అలాంటప్పుడు వాళ్ళ అమ్మా నాన్నలాగా మమ్మల్ని అందరినీ సాకారండి. అక్కకి అన్నలు అంటే మాకు మా ముగ్గురికి అంటే కూడా పెద్దవాళ్ళ అన్నలు ఉన్నా సరే ఆవిడే అమ్మాయి అందరినీ చూసుకున్నారు. అలాంటి ఆవిడ పడిపోయి బెడ్ రెస్ట్లోకి వెళ్ళిపోయారండి. నా ఆరోగ్య రీత్యా నేను ఇంక వాళ్ళ ఇంట్లో ఉంటే నేను ఇంకా బరువు అవుతాననేసి ఉండలేకపోయాను వాళ్ళ దగ్గర. ఆమె దగ్గర నేను ఇంకొకరి బరువు కాకూడదు కదా అని ఆలోచనే నాకు. నేను అందుకని అప్పుడప్పుడు పోయి చూసేసి వచ్చేదాన్ని. కానీ నాకు ఆ టైంలో చాలా సుస్తుగా ఉండేదండి ఆరోగ్యము. ఇప్పుడు కూడా అలాగే ఉందనుకోండి, కాకపోతే లాగేస్తున్నాను, ఇంట్లోనే ఉంటాను కాబట్టి. ఇప్పుడు ఆవిడ పేషెంట్ అయ్యి నేను పేషెంట్గా పడుకుంటే ఇద్దరం చెరో మంచం మీద పడుకుంటే ఎవరైనా చూసేవాళ్ళు కూడా బాగోదు కదా, విసుక్కుంటారు కదా వాళ్ళ కోడళ్ళైనా ఎవరైనా సరే. వాళ్ళ కోడళ్ళు అంటే వాళ్ళ అక్కకి నలుగురు కొడుకులంటే అక్క రెండో కొడుక్కి మా ఆడపడుచు కూతుర్ని, అంటే ఇప్పుడు దొండకాయలు తెచ్చిచ్చిందని చెప్పాను కదండి, తన కూతుర్ని తీసుకొని చేసుకున్నాము. చూస్తారు కానీ నేను అందరితో పాటు బర్డెన్స్ ఇవ్వలేను కదా అనేసి అలాగ ఉండిపోయాను. ఇప్పుడు ఆమె పోగొట్టుకున్న బాధ చాలా బాధిస్తుందండి నాకు మనసులో. అదొక దిగులు కూడా మనసులో ఉంది. అలా ఆలోచించి సగం అనారోగ్యం ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఉంటాను నేను. నాకు ఆయన ముందు చనిపోయినారండి, అంటే మా బావగారు ముందు చనిపోయినారు. చనిపోయిన 4 ఏండ్లు 5 ఏండ్లకి మా అక్క చనిపోయినారండి. వాళ్ళిద్దరిని పోగొట్టుకొని నేను చాలా చాలా నా జీవితంలో నేను చాలా మిస్ అయినానండి. మీకు చెప్తూ ఉంటే కూడా నాకు మనసులో దుఃఖం రూపంలో వచ్చేస్తుంది.
మనుషులు వెళ్ళిపోయినా కానీ విలువ తెలియదండి ఎవరికి కూడా. మనుషులు ఉన్నప్పుడు వాళ్ళ విలువ తెలియదు, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మనం ఏం పోగొట్టుకున్నాము అనేది తెలుస్తుంది. మళ్ళీ తిరిగి రాని లోకాలకు వాళ్ళు వెళ్ళిపోయారు. ఇదే లోకంలో ఉన్నా కానీ ఈ వేరే ఊర్లో ఉన్నారులే అనుకుంటాం, కానీ వాళ్ళు మన కంటికి కనపడినంత దూరం వెళ్ళిపోయారు అంటే ఇంక జీవితకాలం మనం చూడలేము అనుకుంటే ఆ పశ్చాత్తాపం చాలా చాలా బాధిస్తుందండి మనుషుల్ని. నేను కూడా ఆవిడకి నలుగురు కొడుకులంటే మా అక్కని, మా చిన్నక్కని నన్ను కూతురులాగా చూసుకున్నారండి వాళ్ళు. అలాంటి వాళ్ళని నేను పోగొట్టుకున్నాను. అలాంటి వాళ్ళకి సేవ చేసే సమయానికి నాకు అనారోగ్యం కారణంగా నేను చేయలేకపోయాను వాళ్ళకి. అది నా మనసులో చాలా తీరని లోటుగా బాధ, పశ్చాత్తాపం పడుతూ ఉంటాను. ఈరోజు ఎందుకో నాకు బాగా గుర్తొస్తున్నారండి వాళ్ళు. వాళ్ళనే వాళ్ళు ఉంటే నేను ఏదైనా సరే సమస్య వచ్చినప్పుడు నేరుగా వెళ్ళిపోయేసి నాతో పాటు పిల్లలు కూడా వచ్చేసేవాళ్ళు. చదువులు కూడా పక్కన పెట్టేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి 2 రోజులు గమ్ముగా వాళ్ళతో మాట్లాడుతూ, మా బావగారు బాగా నవ్వించేవాళ్ళండి. బాధపడుతూ ఉంటే సహించేవాళ్ళు కాదు. నీకెందుకు మేము ఉన్నాం కదా అనే భరోసా ఇచ్చేవాళ్ళు వాళ్ళు. ఆ భరోసా నాకు కొండంత మనోబలాన్ని పెంచేది. వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి ఉండేవాళ్ళు నా దగ్గర, కానీ వాళ్ళ దగ్గర ఉన్న ఎక్కువ రోజులే నేనున్నానండి వాళ్ళ దగ్గర. అది నన్ను మనసు పిండేస్తూ ఉంటుంది, నేను చేయగలిగినంత చేయలేకపోయాను కదా అని. కానీ భగవంతుడికి తెలుసు నా ఆరోగ్యరీత్యా నేనేం చేయలేను. అది తెలుసుకొనే నేను కూడా దూరం అయ్యానండి ఆ సమయంలో ఆమెకి. కాకపోతే ఆమె గురించి నాకు తెలుసు, నా గురించి ఆమెకు తెలుసు. కానీ నేను మిగతా వాళ్ళకి భారం కాకూడదు అన్నట్టుగా ఉండిపోయాను. అక్కడ ఆమెకు సేవ చేయాలంటే నాకు హెల్త్ ఇష్యూ ఉంది కదండి, బరువు ఎత్తలేను, పడుకోబెట్టలేను, అలాగా ఆలోచించి దూరం అయ్యాను. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నాను అంటే, ఈరోజు నేను ఇన్ని రకాలుగా నాకు తెలిసిన పద్ధతిలో నేను వంటలు చేస్తూ ఉన్నాను అంటే ఆవిడ నేర్పించిన పెంపకమేనండి, ఆవిడేసిన ఫౌండేషన్ నా సంస్కారంలో నేను ఇలాగ నన్ను నేను మలుచుకోగలిగాను. అలాగే మా అన్న కూడా అండి, మా పెద్దన్న అంటే ఆయన దగ్గర పెరిగాను నేను. ఆయన కూడా నాకు వ్యక్తిత్వంలో మంచి సహాయపడ్డారండి, మంచిగా రక్షించారు, మంచిగా చూశారు. కాకపోతే వదిన ఎప్పుడు తల్లి కాలేదు అని అనేది, ఎప్పుడు అయ్యేవాళ్ళు ఉన్నారు తల్లి అయ్యేవాళ్ళు, కానీ నా దృష్టిలో తల్లిగా పాత్ర చేయలేకపోయారు ఆమె. అన్నీ అన్నయ్యతో పంచుకునేదాన్ని నా సమస్యలన్నీ కూడా. అంటే అన్నీ అంటే ఇంకా అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. అన్ని సమస్యలు నా వయసు రీత్యా వచ్చే సమస్యలు కూడా నేను బాధపడుతూ ఏడుస్తూ అన్నకు చెప్పేదాన్ని. ఆయన తర్వాత అక్కకి చెప్పేదాన్ని. అక్క దూరంగా ఉండేవాళ్ళు కదా, అన్న దగ్గర నేను ఉండేదాన్ని, ఎప్పుడో ఒకసారి వెళ్ళేదాన్ని అక్కడికి. పెళ్ళైన తర్వాత ఎక్కువ సార్లు అక్కతో గడిపానండి నేను. పెళ్ళి కాక ముందుగా కూడా వెళ్ళేదాన్ని, కానీ నా పెళ్ళైన తర్వాత అంతకుముందు తక్కువే, పెళ్ళైన తర్వాత ఎక్కువగా అక్క రక్షణలో ఉన్నానండి నేను. అక్క నాకు బాగా నా జీవితంలో బాగా హెల్ప్ చేసిన వాళ్ళల్లో ఆమె ఒకరండి. ఆమె ఎక్కడున్నా సరే ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఏ జన్మను తీసుకొని ఉన్నా సరే మనస్ఫూర్తిగా మంచిగా ఉండాలని భగవంతుడిని కోరుకుంటూ ఉంటాను నేను ఎప్పుడూ కూడా. ఆమె గుర్తొచ్చినప్పుడంతా అదే భగవంతుడికి నివేదన సమర్పిస్తూ ఉంటాను, భగవంతుడు ఆమె ఎక్కడున్నా సరే బాగుండాలి అని. కాకపోతే మనసు బాధించేస్తూ ఉంటుంది కదండి, ఆ పశ్చాత్తాపం అనేది నన్ను పీడిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. ఇదిగోండి, నేను మీతో మాట్లాడుతూనే దొండకాయ ఫ్రై చేసేసాను, జీరా రైస్ కూడా చేసేసానండి. జీరా రైస్కి జీరా వేసాను, జీడిపప్పులు కొన్ని వేసాను, ఆనియన్స్ కొన్ని వేసానండి. మా వాళ్ళకి ఆనియన్స్ లేకపోతే ఏది తినబుద్ధి కాదు, అందుకని ఆనియన్స్ వేసానండి. అన్ని పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసి చేశాను. జీరా రైస్ క్యారీర్కి పెట్టానండి. మొన్న వామ్ రైస్ చేశాను కదా, వామ్ కొంచెమే పడినట్టుంది, ఫ్లేవర్ అంతగా తెలియలేదు అన్నాడు మా అబ్బాయి. భయపడుతూ వేశా, వాడు ఒకవేళ తినకపోతే మళ్ళీ ఇబ్బంది కదా, అది ఫ్లేవర్ ఎక్కువైతే తింటాడో తినడో అన్నట్టుగా వేసాను. ఈసారి ఇంకో కొంచెం ట్రై చేస్తాను, ఇంట్లో అందరికీ కలిపి చేస్తామనుకుంటున్నాను. ఇదిగోండి, ఈరోజు టిఫిన్లోకి చెప్పాను కదా, రాగి రొట్టె చేస్తున్నానండి. రాగి పిండి, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా జీలకర్ర, ఉప్పు అన్నీ వేసి కలిపి పెట్టానండి. పిండి, రాగి పిండి అదిగోండి ఆ గిన్నెలో కలిపి పెట్టాను. అది కరెక్ట్గా 3 రొట్టెలే అయ్యాయండి. నిన్న మినప్పిండి ఉంటే మినప రొట్టె చేశాను కదా, అది ఇది కలిపి చేసి ఇచ్చేసానండి. వాళ్ళిద్దరికీ సరిపోయింది. అది వేరేగా 2 చేసా, ఇది 3 చేశాను, 5 సరిపోయినాయండి కరెక్ట్గా. అంటే మనం తినేదాన్ని బట్టే కదా క్వాంటిటీ కూడా కలుపుకుంటాం. ఆనియన్స్ వేస్తే నేను తినను కాబట్టి వాళ్ళకి 3 4 అయితే చాలులే అన్నట్టుగా కొద్దిగానే కలిపాను. మా వారికి 2, మా వాడికి 1. మినప రొట్టెలు 1.5 వచ్చిందండి, చిన్న రొట్టె వచ్చింది మినప రొట్టె. అంటే మీకు ఎందుకు చెప్తున్నానంటే నేను ఎలా చేశానో వంటలు, నా మెంటాలిటీ ఏంటో మీకు తెలియచెప్తున్నాను అంతే, ఏమనుకోకండి అన్నీ ఇలా చెప్పాలనా అని. కాకపోతే నా ఫ్యామిలీ ఫ్రెండ్స్ కదండి మీరు, మీతో పంచుకుంటూ ఉంటే నా మనసులో భారం తగ్గినట్టు ఉంటుంది, నాకు తెలిసినవి మీకు చెప్పినట్టు ఉంటుంది అంతే. నేను ఏదైనా తప్పుగా చెప్తే మన్నించండి, అంటే క్షమించండి. ఎందుకో నాకు ఈరోజు మా అక్క పదే పదే గుర్తొస్తున్నారండి, అందుకే మీకు చెప్తున్నాను. ఇదిగోండి, ఇలా కలిపిన పిండి చల్లగా ఉండే పెనం మీదనే నూనె రాసేసి ముందు పలసగా నూనె రాసేయాలండి. దాని మీద పలసగా మనకి ఎంత పలసన కావాలన్నా అంత పలసన తట్టుకోవచ్చండి. అంటే మెల్లగా ప్రెస్ చేస్తూ రావాలి, ఇంకా పలసగా తట్టచ్చు. కానీ ఆనియన్స్ ఉన్నాయి, ఆనియన్స్ దీంట్లో వేసానండి. చిన్నది బాక్స్ వస్తుంది కదా, దాన్ని ఏమంటారు, పేరు గుర్తు రావట్లా, బాక్సులు వేసి క్రష్ చేసి వేసాను. పల్సగా వచ్చినాయండి రొట్టెలు కూడా. అంటే దాన్ని ఏమంటారు, వెజిటేబుల్స్ క్రష్ చేసే బాక్స్ ఉంది కదా, పేరు సరిగ్గా సమయానికి గుర్తురాదండి నాకు. నాకుండే ప్రాబ్లం ఏంటి అంటే ఏదైనా మనసు బాధ కలుగుతున్నప్పుడు మిగిలినవన్నీ మర్చిపోతూ ఉంటాను, తర్వాత గుర్తొస్తాయి అవన్నీ. మనసులో ఏదైనా వేదన మిగిలింది అంటే ఇలాగే ఉంటుందండి నా నేచరు. అంటే బాగా మిస్ అవుతున్నానండి అక్కని. ఎన్నో ఏళ్ళు ఎవరూ ఉండము, నేను కూడా కొన్నేళ్ళకి వెళ్ళిపోవలసిన దాన్నే. కానీ నాకు తోడు నా మనసుకు దగ్గరగా, నన్ను తన మనసుకు దగ్గరగా చేసుకున్న వాళ్ళు మిస్ అయితే ఎంత బాధ ఉంటుందనేది మీతో పంచుకుంటున్నాను నేనంతే. ఇదిగోండి పల్సగా చేసేసి రొట్టి మధ్య మధ్యలో అక్కడక్కడ రంధ్రాలు చేయాలండి. రంధ్రాలు చేసామంటే అందులో ఆయిల్ వేసామనుకోండి బాగా మీడియంగా రోస్ట్గా కాలుతాయండి. మరి ఎక్కువగా మాడిపోకుండా మరీ తక్కువగా లేకుండా సమంగా ఉంచుతుంది ఆయిల్. అంటే రాగి పిండి అదేంటి రొట్టెలకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కదండి. గొంతు ఎందుకో మా అక్క గురించి చెప్పాను కదా, గొంతు కొంచెం తడబడుతుంది, సారీ ఏమనుకోకండి. అదిగోండి పలసగా చేసి ఆయిల్ వేసామంటే బాగా వేగుతుంది, మీడియంగా ఉంటాయి, టేస్ట్గా ఉంటాయండి. అదిగోండి కరెక్ట్గా 3 రొట్టెలు వచ్చాయండి. పక్కన ఇంకొక పెన్ను మీద ప్రెస్ చేశాను, అది మీకు కనబడలేదు. ఇంక ఇటు పక్క పెట్టేసి 2 పెనులు చేసేద్దాం, ఒకరికి అయిపోతుంది కదా అన్నట్టుగా. ఎప్పుడు రొట్టెలు చేయాలంటే ఒక పెను మీదే పెట్టి 2 పెనుములు పెట్టి చేసేస్తానండి. దొండకాయ కూడా అయిపోవచ్చేసిందండి. శనక్కాయ పప్పులు వేపి పెడదామనేసి పెట్టుకున్నాను, కానీ టైం అయిపోతుంది కదా అనేసి అవి పక్కకు పెట్టేశానండి, మళ్ళీ వేపుకోవచ్చులే అని. ఇదిగోండి దొండకాయకి ఇంకా పప్పుల పొడి వేయాలండి. వేరుశనక్కాయల పొడి ఉంది కదా, వేరుశనక్కాయల పొడి వేసి పెట్టుకుంటాను బాటిల్లో అని చెప్పాను కదండి, అది ఇందులో కలుపుతాను. అయిపోయింది, కొద్దిగా ఉండింది మితంగా, అది వేసేసానండి. బాటిల్ మొత్తం విదిలిచ్చాను, ఏమనుకోకండి, ముందే చెప్పేస్తున్నాను సారీ. కొద్దిగా సరిపడినంత కారం వేసాను, సరిపడినంత, పడనంత కాదు, సరిపడినంత కారం వేసాను. అంటే మేము ఎంత తినగలమో అంత కారం వేసాను. ఉప్పు ముందే వేసానండి, అదిగోండి బాటిల్లో ఉన్నది మొత్తం వేసేసాను. కొద్దిగానే ఉండింది, కరెక్ట్గా ఫ్రైకి సరిపోయేంత ఉండిందండి. అది వేసి కలిపేసి ఆపేసానండి. ఈ వంటలు నేను చేసే వంటలంతా కూడా మా అమ్మ, మా అక్క, మా అన్న ఈ ముగ్గురు నేర్పించిన వంటలేనండి. ఎవరి పద్ధతిలో వాళ్ళు చేస్తూ ఉంటారు. అవన్నీ చూసి నేను నేర్చుకున్న వంటలే ఈరోజు నేను చేసి మీకు పెట్టగలుగుతున్నాను. వాళ్ళ ముగ్గురి ప్రభావం నా మీద చాలా ఉందండి. అమ్మ అంటే నేను చిన్నప్పుడు చదువుకునేటప్పుడు అమ్మ వండేవాళ్ళు, అది చూసి కొద్దిగా నేర్చుకున్నాను. దాని తర్వాత అక్క అన్నేనండి. నాకు ఊహ వచ్చేసరికి బాగా తెలివితేటలు వచ్చి నేను వంట చెయ్యాలి అనే స్టేజీ నాకు వచ్చినప్పటికీ వాళ్ళిద్దరి ప్రభావం నా మీద ఉంది బాగా. ఈరోజు కూడా అంటే నేను 11వ సంవత్సరం, నాకు వయసు 11వ సంవత్సరం నుంచి వంటలు చేసేది నేర్చుకున్నానండి. కొంచెం బాగానే చేయగలుగుతాను. అలాగ మాస్టర్ చెఫ్ అని నేను చెప్పలేను. పాతకాలం వంటలన్నీ కూడా బాగా చేయగలుగుతానండి. ఇప్పుడు న్యూ ట్రెండ్లో నడుస్తున్న వంటలు ఏమీ నేను చేయలేను. ట్రై చేయాలని ప్రయత్నిస్తాను కానీ భయం నాకు నాకే. ఒకవేళ అలా బాగా రాలేదంటే పిల్లలు తినకపోతే వండినవన్నీ వేస్ట్ అయిపోతాయి కదా, అందుకనేసి భయపడుతూ చేస్తాను. చెయ్యను కూడా, భయమే నాకు. మా కోడలు వస్తే అన్ని ప్రయోగాలు చేస్తూ ఉంటుందండి అమ్మాయి. ఇదిగోండి ఇటుపక్క అటుపక్క రెండు గోధుమ రొట్టెలు వేసేసాను. ఇదిగోండి ఆయిల్ రంధ్రాలు చేశాను కదా, పక్క పక్కన చుక్కలు పెట్టానంటే పిండిని అలా గ్యాప్ ఇచ్చి తీసాను. అందులో ఆయిల్ వేసామనుకోండి చాలా టేస్ట్గా ఉంటుందండి. అలా ట్రై చేసి చూడండి మీరు. బాగా వేగుతాయి, అంతటికీ ఆయిల్ పడుతుంది, టేస్ట్ వస్తుంది. నేనైతే శనగ నూనె వాడతానండి, అంటే గ్రౌండ్ నట్ ఆయిల్. మా పిల్లలు వచ్చారంటే సన్ఫ్లవర్ ఆయిల్ వాడతామండి. దేని టేస్ట్ దాందే కదా, ఏదైనా గ్రౌండ్ నట్ ఆయిల్కి ఉండే టేస్ట్ మిగతా ఆయిల్స్కి ఉండవు కదండి. అందుకని గ్రౌండ్ నట్ ఆయిలే తెప్పిస్తాను నేను. పిల్లలు ఉండేటప్పుడు అది వేరే వాడేస్తూ ఉంటాము. ఇదైతే నెలకి 4 లీటర్లు కూడా అయిపోతుందండి మాకు. ఎక్కువగా డీప్ ఫ్రైలు ఎక్కువ చేస్తుంటాం ఆయిల్, ఉప్మాలు, బజ్జీలు ఇట్లా డీప్ ఫ్రైలు ఉంటాయి కదా, సరిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి సాలకుండా కూడా వస్తుంది. బంధువులు వచ్చారంటే గారెలు అలా చేస్తాం కదా, అలాగ అయిపోతూ ఉంటాయండి. ఇంకా వేరుశనగకాయ పప్పులు మళ్ళన్నా వేపు పెట్టుకుందామని పక్కన పెట్టేశాను. ఈ రొట్టెలు అయిపోతున్నాయండి. వీటికి కాంబినేషన్గా అది చట్నీ చేశానండి. పల్లీలు, పుట్నాలు, పచ్చిమిర్చి, ఉప్పు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా వేసి చట్నీ చేశాను. సూపర్ టేస్ట్గా ఉంటుందండి వీటి కాంబినేషన్. చూడండి ఎంత పలచగా వచ్చాయో రాగి రొట్టెలు, దోశల కంటే కూడా పలచగా అనిపిస్తున్నాయండి. ఆనియన్స్ బాగా తెలుస్తున్నాయి కదా, చాలా కమ్మగా ఉంటాయండి ఆనియన్స్ తినే వాళ్ళకైతే. ఇలా దొండకాయ ఫ్రై కూడా అయిపోయిందండి, అది కూడా చూపిస్తున్నాను. సూపర్ టేస్ట్ అండి దొండకాయ ఫ్రై అయితే. కొద్దిగా తిని చూశాను. నా వంటలు కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్ ప్లీజ్.